అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఢిల్లీలో చాలా దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూస్తూ ఉంటే ఎక్కువగా మనకు వచ్చేటటువంటి వీడియోలు క్రైమ్. చాలామంది భార్యలు భర్తలను చంపేస్తున్నారు. చంపేయడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. సరే, ప్రియుడి వలలో పడి ప్రియుడు కావాలనేటటువంటి ఆలోచనతో భర్తని చంపేయడం, హనీమూన్ పేరుతోటి భర్తను హనీమూన్ దాకా బయట తీసుకుపోయి బయట రాష్ట్రంలో చాలా దారుణంగా చంపేయడం, కేవలం ప్రియుడు కోసం, లవర్ కోసం. అయితే ఢిల్లీలో కూడా సేమ్ ఇదే తరహాలో ఒక ఘటన జరిగింది. వాళ్ళకు పెళ్ళై దాదాపు 3 years అవుతుంది. ఆ 3 yearsలో వాళ్ళు ట్రిప్పులకి వెళ్ళినారు, రకరకాల ప్లేస్లో తిరిగినారు. ఈ పెళ్ళైనటువంటి జంట కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. దాదాపు వీళ్ళది 2.5 years love అట. లవ్ చేసుకున్నారు. లవ్ తర్వాత ఆ అబ్బాయికి జాబ్ వచ్చింది. ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆ అబ్బాయికి నైట్ షిఫ్టు. ఆ అబ్బాయి శాలరీ ఎంత తెలుసా? సంవత్సరానికి 24 లక్షల రూపాయలు. సంవత్సరానికి 24 lakhs. అంటే ఒక్క నెలకు 2 లక్షల రూపాయల జీతం అబ్బాయికి. ఇక అమ్మాయి హౌస్ వైఫ్. ఆ అమ్మాయి కొన్ని రోజులు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసింది. పెళ్ళైన తర్వాత అమ్మాయి హౌస్ వైఫ్లో ఉంటుంది, అంటే ఇంట్లోనే ఉంటుంది. ఆమె జాబ్కు కూడా వెళ్ళట్లేదు. అబ్బాయి కూడా జాబ్ వద్దని చెప్పి అన్నాడంట. ఆ అమ్మాయి ఎక్కువ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఆ అమ్మాయికి కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది, కానీ ఆమె ఇన్ఫ్లుయెన్సర్ కాదు. నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూస్తూ ఉంటుంది. తర్వాత ఆమెకు సంబంధించిన ఫోటోలు పెడతా ఉంటుంది, పోస్టులు పెడతా ఉంటుంది. తర్వాత ఆమె స్నాప్చాట్ కూడా ఎక్కువగా వాడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. అయితే ఈ అబ్బాయి నైట్ షిఫ్ట్కి వెళ్ళిపోతాడు, నైట్ డ్యూటీ అన్నమాట అబ్బాయిది, సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఇది ఢిల్లీలో జరిగినటువంటి ఘటన. ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ ఉంటుంది కదా, సో భర్త నైట్ వెళ్ళిపోగానే ఈ అమ్మాయి ఇన్స్టాలో వీడియోలు స్క్రోల్ చేస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. అట్లనే ఈ అమ్మాయి ఒక అబ్బాయికి పరిచయం అయింది. ఆ అబ్బాయి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్. ఈ అమ్మాయి హాయ్ అని పెట్టడము, your videos very nice అని పెట్టడము, చాలా బాగున్నాయి అని చెప్పి పెట్టడము, తర్వాత అబ్బాయి దగ్గర నుండి అఫ్ కోర్స్ రిప్లై రావడము, అట్లా చాటింగ్ చేసుకున్నారు. తర్వాత ఇన్స్టాగ్రామ్ కాల్స్ దాకా పోయింది. తర్వాత ఇన్స్టాగ్రామ్లో వీడియో కాల్స్ దాకా పోయింది. తర్వాత నార్మల్ నెంబర్స్ ఇచ్చుకున్నారు. ఎవరు? ఈ అమ్మాయి ఉన్ను వేరే ఇన్స్టాగ్రామ్లో సంబంధించినటువంటి ఒక అబ్బాయి, ఇన్ఫ్లుయెన్సర్, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అతను. ఫోన్ నెంబర్స్ ఇచ్చుకున్నారు, ఫోన్స్ మాట్లాడుకుంటా ఉన్నారు. ఆ ఫోన్స్ మాట్లాడుకోవడం కాస్త బయటికి వెళ్ళేటటువంటి క్రమం జరిగింది. అంటే ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి అబ్బాయితో ఈ అమ్మాయి బయటికి వెళ్ళడం, అట్లా బయటికి వెళ్ళడం ఇదంతా బాగానే ఉంది. వాళ్ళ భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా, వాళ్ళ భర్తకి ఈ తతంగం అంతా ఒక రోజు తెలిసింది. ఎట్లా తెలిసిందంటే, ఆ అమ్మాయి అబ్బాయి ఆటోలో పోతుంది. ఆ అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఆటోలో పోతుంటే వాళ్ళ భర్త కారులో పోతుంటే సిగ్నల్ దగ్గర చూస్తాడు. వాళ్ళ భర్త ఈ అమ్మాయిని సిగ్నల్ దగ్గర చూస్తాడు. ఎప్పుడు చూస్తాడు? నైట్ 11:30 సమయంలో ఈ అబ్బాయి చూస్తాడు. ఈ అబ్బాయి ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ కాబట్టి నార్మల్గా ఏదో వర్క్షాప్ పని మీదనో లేకపోతే ఏదో క్లయింట్ని కలవడానికి పోతా ఉన్నాడట. ఏదో పోతుంటే ఈ అబ్బాయికి ఈయన సాఫ్ట్వేర్ అంటే యాప్ డెవలపర్ ఏదో సంథింగ్ ఈ అబ్బాయి. అయితే వాళ్ళ భార్యను చూస్తాడు ఆటోలో. వాళ్ళ భార్యకు ఫోన్ చేస్తే వాళ్ళ భార్య లిఫ్ట్ చేయదు. ఒక 3 minutes తర్వాత వాళ్ళ భార్య ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఈ అబ్బాయి చూసిండు కదా, చూసినా కూడా ఒక 1 వీక్ ఓపికతో ఉంటాడట. సరే ఏ ఎమర్జెన్సీకి పోయిందో, వాళ్ళ పేరెంట్స్కి హెల్త్ బాగాలేదో ఏదో ఏదో అనుకొని ఈ అబ్బాయి సైలెన్స్ అయిపోతాడు. ఒక 1 వీక్ తర్వాత ఈ అబ్బాయికి హాలిడే తీసుకుంటాడు. అంటే నార్మల్గా వీళ్ళకు వీక్ ఆఫ్స్ ఉంటాయి కదా, వీక్ ఆఫ్స్ అంటే హాలిడేస్ ఉంటాయి కదా. హాలిడే రోజు ఈ అబ్బాయి ఇంటికాడనే ఉంటాడు. అంటే ఆ ఎవరైతే భర్త ఆయన ఇంటి దగ్గరనే ఉంటాడు. భార్య ఆ అబ్బాయితో మాట్లాడడం అలవాటు కదా, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి అబ్బాయితో, అంటే ప్రియుడితో మాట్లాడడం అలవాటు కదా, ప్రియుడని అనాలి ఇక. ఇన్స్టాలో పరిచయమైన అబ్బాయితో మాట్లాడడం అలవాటు కదా, రోజు ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది, వీడియో కాల్స్ చేస్తూ ఉంటుంది కదా. అయితే భర్త ఇంట్లో ఉన్నాడు, ఆ అబ్బాయితో మాట్లాడడానికి వీలొస్తలేదు, అబ్బాయితో మాట్లాడలేకపోతుంది. ఇన్స్టాలో చార్జ్ చేస్తుంది కానీ ఫోన్ కాల్స్ చేయలేకపోతుంది, వాట్సాప్లో చార్జ్ చేస్తుంది కానీ ఫోన్ కాల్స్ చేయలేకపోతుంది. అయితే అదే రోజు ఆ అబ్బాయి బర్త్డే, ఆ అబ్బాయిది బర్త్డే, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి అబ్బాయిది బర్త్డే. ఈమె నైట్ వస్తా అని చెప్పి చెప్పిందట, నైట్ మనం బయటికి వెళ్దామని చెప్పిందట. భర్త ఇంట్లో ఉన్నాడు, పరిస్థితి ఏంది, పోయే పరిస్థితి లేదు. అయితే భర్త ఏం చేసిండు ఆ రోజు రాత్రి అంటే, నాకు అర్జెంట్ కాల్ వచ్చిందని చెప్పి ఆ భర్త వెళ్ళిపోతాడు, కంపెనీకి వెళ్ళిపోతాడు. వాస్తవానికి ఆ రోజు వీక్ ఆఫ్, ఆయనకు ఏ కాల్ రాదు ఏది రాదు, నార్మల్గా కాల్ వచ్చిందని చెప్పి ఆ భర్త వెళ్ళిపోతాడు. ఆ భర్త ఎందుకు వెళ్ళిపోతాడు ఆ రోజు రాత్రి అంటే, అసలు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఈ అమ్మాయి అసలు ఈ అమ్మాయి వ్యవహారం ఏంది, ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడుతుంది, మా ఇంటికి ఎవరైనా వస్తూ పోతున్నారా, అసలు ఏందని ఆ భర్తకు అనుమానం వస్తుంది. అనుమానం వచ్చిన తర్వాత ఆ భర్త బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 1-1.5 అవర్లో ఆ అబ్బాయి ప్రియుడు, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రియుడిని ఈ అమ్మాయి ఇంటికి పిలిపించుకుంటుంది. అంటే ఇన్ఫ్లుయెన్సర్ కదా అబ్బాయి, ఎవరు ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనడు, ఆడు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు రొమాన్స్ చేసుకోవడం ఏదో సంథింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ ఎవరైతే ఈ అబ్బాయి ఉంటాడో, అంటే ఈ అమ్మాయి వాళ్ళ భర్త, వీడి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి బెల్ కొడితే ఆమె తీయదు. ఒక 20 minutes దాకా వెయిట్ చేస్తాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. బెల్ కొడుతూ ఉంటారు, డోర్ కొడుతూ ఉంటారు. అప్పుడు బయటకు వచ్చి తీస్తుంది. ఏమైందంటే పడుకుండిపోయాను అని అంటే 20 minutes అవుతుంది నేను వెయిట్ చేసి, ఇప్పటిదాకా ఏం చేసినామంటే డోర్ ఓపెన్ చేయగానే లోపలికి వెళ్తాడు, సోఫాలో కూర్చుంటాడు. ఆ ప్రియుడు ఎవడైతున్నాడో వాడు బెడ్ కింద దాక్కుంటాడు, వాడు బాత్రూంలో దాక్కుంటాడు. ఈ భర్త ఏం చేస్తాడు, నైట్ షిఫ్ట్ అలవాటే కదా, నైట్ మొత్తం మేలుకతోనే ఉంటాడు. ఈ అమ్మాయి ఇప్పుడు ఆ అబ్బాయికి కూడా నిద్ర వస్తుంది, అమ్మాయికి కూడా నిద్ర వస్తుంది కదా, వాళ్ళు నైట్ షిఫ్ట్ ఏం లేదు, ఏం పాడలేదు కదా, వాళ్ళది ఏం పని చేయరు కదా. ఆ అబ్బాయి చిన్నగా తప్పించుకోవడానికి అంటే ఏం చేస్తాడు ఈ భర్త అంటే సోఫాలో పడుకోవడానికి ఇట్లా ట్రై చేస్తాడు అనమాట. ఆయన వాస్తవానికి నైట్ షిఫ్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు నార్మల్గా వాళ్ళకి అసలే నిద్ర రాదు, ఎందుకంటే పొద్దున్న దాకా పడుకుండిపోతారు, నైట్ మొత్తం వాళ్ళు నైట్ షిఫ్ట్ ఉంటారు, వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. కానీ సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా ఎక్కువ టార్చర్ ఉంటుంది, ఎక్కువ పని చేస్తూ ఉంటారు వాళ్ళు, ఎందుకంటే ప్యాకేజ్ కూడా పెద్ద కదా.
చాలా ఎక్కువ ప్యాకేజ్, 24 lakhs అంటే నెలకు 2 లక్షల రూపాయల జీతం ఈ అబ్బాయికి. ఎవరు? ఈ భర్తకు, ఆ అమ్మాయి వాళ్ళ భర్తకు. అయితే ఆ ప్రియుడు చిన్నగా డోర్ నుండి బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఆయన పడుకుండిపోయిండేమో వాళ్ళ భర్త అని చెప్పి అట్లా ప్రయత్నిస్తున్న నేపథ్యంలో వెంటనే భర్త లేచి డోర్ వేస్తాడు. డోర్ వేసి అప్పుడు అడుగుతాడు అన్నమాట, ఏంది నీ వ్యవహారం, నీ కథ ఏంది, ఏం జరుగుతుంది, నీ కథ, నీ వ్యవహారం ఏంది, అసలు ఏం జరుగుతుంది ఏందని చెప్పి ఆ భర్తను అడుగుతాడట. ఆ భర్తను ఆయన చెప్తాడు, ఇంకోసారి నాకు కనబడొద్దు బ్రదర్, కనబడితే మాత్రం అస్సలు బాగోదు, ఇది లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నా అని చెప్పి ఆ అబ్బాయిని అక్కడ నుండి పంపిస్తాడు. ఇది ఫస్ట్ సినారియో. తర్వాత వాళ్ళ భార్యను అడుగుతాడట, ఇట్లా చేయొద్దు తప్పు అని చెప్పి ఫస్ట్ హెచ్చరిస్తాడు. నేను ఉండంగా వేరేటోడితో ఏంది, మనది లవ్ మ్యారేజ్, మనం లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నాం, తప్పు పనులు చేయకు అని చెప్పి అబ్బాయి ఈ భర్త భార్యకు చెప్తారు. చెప్పిన తర్వాత భార్య బాగానే ఉంటుంది. తర్వాత ఒక 10 days దాకా గ్యాప్ వస్తుంది, మాట్లాడుకోరు, అంత బాగానే ఉంది. 10 days తర్వాత మళ్ళీ స్టార్ట్. ఆ అమ్మాయి మళ్ళీ ఆ ప్రియుడితో చాటింగ్ చేయడం, ఫోన్ కాల్స్ చేయడం, సేమ్ సినారియో. అయితే ఒక రోజు ఈ భర్త ఏం చేస్తాడు, భార్య ఫోన్ మొత్తం చెక్ చేస్తాడు. ఆ భార్య పడుకున్న తర్వాత ఫోన్ చెక్ చేస్తాడు. సేమ్ అదే వీక్ ఆఫ్ రోజు చెక్ చేస్తే దాంట్లో I love you కన్నా, నువ్వు లే, I can't stay without you నానా, we can marry నానా, అది నానా ఇది నానా అని చెప్పి మాట్లాడుకోవడం. తర్వాత ఈయన గురించి అంటే వాళ్ళ భర్త గురించి పొగుడుతూ చెప్పడం, మా భర్త చాలా మంచోడు, నన్ను ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటాడని చెప్పగానే పాపం మనోడు మురిసిపోతాడు అనమాట. నా గురించి పాజిటివ్గా చెప్తుంది అట్లా ఇట్లా మురిసిపోతాడు. ప్లస్ బాధ కూడా ఉంటుంది, అరే నేను ఉండంగా వేరేటోతో మాట్లాడుతాం, వేరేతో చార్జ్ చేస్తుంది ఏంది ఇది అని చెప్పి మళ్ళీ బయటికి వెళ్ళడం కూడా చూసిండు, ఇవన్నీ చూసిండు. కాబట్టి ఫోన్ చెక్ చేసిన సంగతి భార్యకు తెలుస్తుంది. ఫోన్ చెక్ చేసిన సంగతి భార్యకు తెలుసు. ఎట్లా తెలుస్తుంది అంటే ఫోన్లో ఎవరైనా లాక్ ఓపెన్ చేస్తే, తెలియని వాళ్ళు లాక్ ఓపెన్ చేస్తే ఫోటోలు ఉంటాయట ఫోన్లో. మరి ఆ యాప్ ఏందో నాకు తెలియదు. ఫోటోలు ఉంటే ఇట్లా చూస్తుంది, చూసి దాంట్లో ఏం సెర్చ్ చేసి ఏందనేది కూడా దాంట్లో ఒక యాప్ ఉంటుందట, మొత్తం తెలిసిపోతుందట. దాంట్లో భార్య చూస్తుంది, నా భర్త ఇవన్నీ ఓపెన్ చేసి చూసిండా, నా భర్తకి బండారం మొత్తం తెలిసిపోయిందా, మళ్ళీ 10 రోజుల తర్వాత నేను ఇది పని చేస్తున్నాను నా భర్త తెలిసి, ఈసారి నన్ను మా భర్త ఏదైనా చేయొచ్చు, లేకపోతే డైవర్స్ ఇవ్వచ్చు, మా అమ్మ నాన్న తెలిస్తే నా పరువు పోతుంది, మా అమ్మ నాన్న నన్ను తిడతారు కొడతారు, అమ్మో ఇదంతా బండారం బయటపడుతుంది, ఎట్టి పరిస్థితులలో మా భర్తను ఏదైనా చేయాలి అని చెప్పి ఈమె ఏం చేస్తుంది, ప్రియుడికి ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం, మా భర్తను లేపేస్తున్నాం, మా భర్తను కథం చేస్తాం, మన ఇద్దరం ఎటైనా వెళ్ళిపోదాం, పెళ్లి చేసుకుందాం, పారిపోదాం అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రియుడికి చెప్పడం, ప్రియుడు సజెషన్స్ ఇవ్వడం, దిండుతోటి మీ భర్త పడుకున్నప్పుడు ఎట్లయినా నైట్ షిఫ్ట్ కాబట్టి పొద్దుగాల వస్తాడు, దిండుతోటి ముఖం మీద పెట్టి ఒత్తి చంపేసేయి అట్లా అని చెప్తాడు. సజెషన్స్ ఇస్తాడన్నమాట ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గాడు ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి ఏం చేస్తుంది, భర్త గాఢ నిద్రలో ఉన్నప్పుడు యాసిడ్ ఉంటుంది కదా, యాసిడ్ తర్వాత ఏదో పాయిజన్ ఉంటుంది కదా, భర్త ఇప్పుడు నార్మల్గా బాగా అలసిపోయి పడుకున్నప్పుడు లేవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. అట్లా ఆ భర్త పడుకున్నప్పుడు చెవులో పాయిజన్ పోస్తుంది. చెవులో పాయిజన్ పోస్తే ఆయన గిలగిల కొట్టుకుంటాడు అబ్బాయి, ఎందుకంటే సడన్గా బ్రెయిన్కి వెళ్ళిపోతుంది కదా, గిలగిల కొట్టుకుంటాడు. అప్పటికే హాస్పిటల్ తీసుకెళ్ళిపోయే లోపే హాస్పిటల్లో చెక్ చేస్తారు, బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్తారు. తర్వాత ఆ హాస్పిటల్లో హాఫ్ డే ఉంటాడట, హాఫ్ డే తర్వాత చనిపోతారు. అసలు ఎట్లా చనిపోయింది, ఏమైంది అని చెప్పి ఎంక్వైరీ చేస్తే, పోస్ట్ మార్టం చేపించి ఇదంతా ఎంక్వైరీ చేస్తే మొత్తం బండారం బయటపడ్డది. సీసీ కెమెరా ఫుటేజ్, పోలీసు ఇవన్నీ కూడా చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత బయటపడ్డది ఏంటంటే వాళ్ళ భార్య పైన డౌట్ పడ్డారు. వాళ్ళ భార్య చాటింగ్లో అవి ఇవన్నీ మొత్తం చెక్ చేశారు పోలీసులు. వాళ్ళ భార్యకు ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం బండారం బయట పెట్టింది. ఎస్, నేనే చంపేసిన, నా గురించి మొత్తం మా భర్తకు తెలిసింది, నాకు ఇన్స్టాగ్రామ్లో అబ్బాయి పరిచయం అయిండు, అది ఇదంతా స్టోరీ చెప్తే ఇదంతా బండారం బయటపడ్డది. అంటే ప్రియుడి కోసం, ఎవడో తెలవని కోన్కిస్క గొట్టంగాని కోసం ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను చంపేసింది భార్య. ఇది ఢిల్లీలో జరిగింది ఘటన, చాలా దారుణమైనటువంటి ఘటన. చంపేసి నాకు తెలియదు అన్నదట, నాకు తెలియదు, ఆటోమేటిక్ లేస్తలేడు, కొట్టుకుంటుండు, ఫిట్స్ వచ్చిందేమో అనుకున్నా, ఇంకేదో అనుకున్నా, అందుకే హాస్పిటల్ తీసుకొచ్చాను. మళ్ళీ ఈమెనే హాస్పిటల్ తీసుకెళ్ళింది, ఫోన్ చేసి మరి అంబులెన్స్కి ఈమెనే తీసుకెళ్ళింది. అంటే ఎంత ప్రీ ప్లాన్ చూడండి. సీన్ కట్ చేసి అసలు సంగతి ఏం చెప్పనా, ఆ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ పోరోడు ఉన్నాడు కదా, ఆ పోరోడు ఆయనే డ్రైవర్. అంటే అబ్బాయి ఆటో నడుపుకుంటాడు, ఆటో ఉంది ఆ అబ్బాయికి. ఇన్ఫ్లుయెన్సర్ కూడా, ఇన్ఫ్లుయెన్స్ వీడియోలు చేస్తూ ఆటో నడిపేటటువంటి ఆటో డ్రైవర్ ఆ అబ్బాయి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు 2 లక్షల రూపాయల జీతం నెలకు, సొంత భర్త సాఫ్ట్వేర్ జీతం చేసుకునేటటువంటి భర్తను లేపేసింది భార్య, ఆటో డ్రైవర్ తోటి సంసారం. సీన్ కట్ చేసి ఏం తెలుసా, భర్త సాటిస్ఫై చేస్తలేడు అని చెప్పి భర్తను లేపేసింది భార్య, సాటిస్ఫై చేస్తలేడు అని చెప్పి. నాకు ఎక్కువ రోజులు కావాలి, నాకు నైట్ వస్తే నైట్ ఉండడు, అసలు ఇంటికాడ నైట్ ఉండడు, నైటే కదా ఫీలింగ్స్ వచ్చేది, నైట్ ఉంటలేడు, పొద్దుగాల వస్తాడు, పొద్దుగాల ఏముంటుంది, అందుకే నాకు వద్దనుకున్నా. ఎంత పచ్చి మాటలు అంటే నిజంగా నేను చెప్పలేకపోతున్నా. అంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ జరిగింది ఢిల్లీలో. పాపం ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఎంత కష్టపడి పెంచుంటారు, ఎంత కష్టపడితే ఆయనకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చి ఉంటుంది. 2 లక్షల రూపాయల జీతం నెలకు, 24 లక్షల రూపాయలు సంవత్సరానికి అబ్బాయికి. ఎంత ఘోరమైన ఘటన అంటే నిజంగా ఇవన్నీ చూస్తుంటే కన్నీళ్ళు వస్తుంది, కన్నీళ్ళు ఆగనటువంటి పరిస్థితి. ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్, ఇంత దారుణమైనటువంటి బాధ. నిజంగా ఇలాంటి ఇష్యూస్ చూసినప్పుడు రక్తం మరిగిపోతుంది. అసలు పెళ్లి చేసుకోవాలంటే కూడా భయం అవుతుంది. ఒక అమ్మాయి ఏమో భర్తను చంపి డ్రమ్ములో వేస్తుంది, ఇంకొక అమ్మాయి ఏమో హనీమూన్ పేరుతో చంపేస్తుంది, ఇంకో అమ్మాయి ఏమో కుక్కర్లో ఉడకబెడుతుంది. ఎంత ఘోరమైన సిచ్యువేషన్ అండి. ఒక ఆమె ఏమో సెల్ఫీ దిగుతా అని చెప్పి లోయలో ఇది వాగులో ఇసిరేస్తుంది, ఇంకొక అమ్మాయి ఏమో ప్రియుడు కోసం కథం చేస్తుంది. ఇక చిన్న చిన్న పిల్లలు, మైనర్ పిల్లలు కూడా అమ్మనే లేపేస్తారు డైరెక్ట్. హైదరాబాద్లో జరిగింది ఘటన. ఎంత ఘోరం చెప్పండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరి కోసం పనిచేస్తుండ అబ్బాయి? కుటుంబం కోసమే కదా. నా భార్యకు డబ్బులు కావాలి, నా భార్యని మెయింటైన్ చేయాలి, నా ఇల్లు మెయింటైన్ చేయాలి, రేపటి రోజు పిల్లలు పుడితే పిల్లల కోసం డబ్బులు కావాలి, మనం కష్టపడితే మనకు డబ్బులు వస్తాయి కదా అని చెప్పి రాత్రి పగలు అబ్బాయి కష్టపడి డబ్బులు సంపాదించి వాళ్ళ భార్యను చిన్న ఇబ్బంది లేకుండా చూసుకుంటే ఆఖరికి ఏమైందండి? ప్రియుడి కోసం, ఎవడో తెలవని యూజ్లెస్ ఫెలో గాని కోసం కట్టుకున్న భర్తను చంపేసింది భార్య. ఎంత దారుణమైన ఘటన చూడండి, ఎంత ఘోరమైనటువంటి ఘటన ఇది. నిజంగా మాట్లాడుతుంటేనే చాలా బాధ అనిపిస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.